థర్డ్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రూప్ టూ సర్వీసెస్ మెయిన్స్ ఎగ్జామినేషన్స్ జరగబోతుంది దానికి మన జిల్లాలో ప్రకాశం జిల్లాలో సెవెన్ వెన్యూస్ ఉన్నాయి ఎగ్జామ్ షెడ్యూల్ చూస్తే ఫోర్ నూన్ సెషన్ టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు ఆఫ్టర్నూన్ సెషన్ పేపర్ టూ త్రీ ఓ క్లాక్ నుంచి ఫైవ్ థర్టీ పిఎం వరకు ఉంది సో దానికి ఎగ్జామ్కు అలౌ చేయడానికి ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు క్యాండిడేట్స్ ఆర్ ఎక్స్పెక్టెడ్ టు రీచ్ ద వెన్యూ దానికి ఒక ఎక్స్ట్రా గ్రేస్ టైము ఫిఫ్టీన్ మినిట్స్ నైన్ నైన్ ఫార్టీ ఫైవ్ ఏఎం నైన్ ఫార్టీ ఫైవ్ తరువాత ఎవరు వస్తారు వస్తే వారిని అలో చేయము సో మ్యాక్సిమం నైన్ ఫార్టీ ఫైవ్ వరకు టైం సో ఆల్ ద క్యాండిడేట్స్ ఆర్ రిక్వెస్టెడ్ టు రీచ్ ద వెన్యూ బై నైన్ థర్టీ అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ వన్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు అలో చేస్తాము గ్రేస్ టైం ఫిఫ్టీన్ మినిట్స్ టూ ఫార్టీ ఫైవ్ మ్యాక్సిమమ్ ఆ తర్వాత గ్లే గేట్ క్లోజ్ చేసేస్తాము సో ఆ తర్వాత ఎవరు వచ్చినాక అలో చేయము ఇది చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేస్తాము సో ఆల్ ద క్యాండిడేట్స్ టైం పాటించండి మన జిల్లాలో సెవెన్ వెన్యూస్ ఉన్నాయి మనకు కేటాయించిన క్యాండిడేట్ స్ట్రెంత్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ సో ఇక్కడ సెన్సిటివ్ వెన్యూస్ అనేది ఏం లేదు సో సెవెన్ వెన్యూస్ చెప్తున్నాను క్విస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ సెకండ్ శ్రీ నాగార్జున డిగ్రీ కాలేజ్ థర్డ్ హర్షిణి డిగ్రీ అండ్ పీజీ కాలేజ్ ఒంగోలు ఫోర్త్ రైస్ కృష్ణ సాయి ప్రకాశం గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ సో ఆ కాలేజ్లోనే రెండు సెంటర్స్ ఉన్నాయి అదేవిధంగా ఫేస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్సెస్ అక్కడ ఆ కాలేజీలో కూడా రెండు సెంటర్స్ ఉన్నాయి సో ఇది ఓవరాల్ ఎగ్జామినేషన్ కు కోఆర్డినేటింగ్ ఆఫీసర్గా శ్రీ గోపాలకృష్ణ రోణికి ఐఏఎస్ జాయింట్ కలెక్టర్ కోఆర్డినేటింగ్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది అదేవిధంగా మనకున్న సెవెన్ వెన్యూస్ కు కూడా ప్రతి ఒక్క వెన్యూ కూడా ఒక లైసెనింగ్ ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది सो दाट चूस्ते सफीसर्स विद्यासागर डेप्टी डायरेक्टर ग्रउंड वाटर वैंक वेंकटनाइड डिस्ट्रक्ट पंचायत आफीसर् अंजला डिस्ट्रिक बीसी वेलफेर अं ऑफिसर आफीसर् कुमार पीडी डोमा अर्चना असीस्टेंट डैरेक्टर वेलफेर ऑफ डिफरेंटली एबल अर्जुन नायक ईडी सोसईटी पारथसारधि डिस्ट्रिट मैनारटी वेलफेर आफीसर् सो सेवन वेन्यू वी हाव सेवन लाइजनिंग आफीसर्स ఇప్పుడు వెన్యూస్లో ఆల్ ద వెన్యూస్లో కూడా లైసెనింగ్ ఆఫీసర్స్ ఆల్రెడీ అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏమేమి అరేంజ్ చేసి ఉన్నామో అన్నీ కూడా చూడడం జరిగింది ఆల్ ద వెన్యూస్లో కావాల్సిన అరేంజ్మెంట్ అన్నీ కూడా చేయడం జరిగింది అక్కడ ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ సపరేట్ వాష్రూమ్స్ ఫర్ విమెన్ అండ్ మెన్ అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్లోనే ప్రెగ్నెంట్ లేడీస్ బ్లైండ్ క్యాండిడేట్స్ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ ఉంటే వారికి గ్రౌండ్ ఫ్లోర్లోనే అకామిడేట్ చేయడం జరిగింది అదేవిధంగా ప్రతి ఒక్క వెన్యూలో కూడా ఒక మెడికల్ టీమ్ విత్ ఫస్ట్ ఎయిడ్ కిట్తో పాటు అరేంజ్ చేయడం జరిగింది ఇప్పుడు క్యాండిడేట్స్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మీకు హాల్ టికెట్తో పాటు ఇచ్చి ఉంటారు బట్ మరొకసారి ఫర్ ద బెనిఫిట్ ఆఫ్ ఆల్ ద క్యాండిడేట్స్ మీరు అందరు కూడా మీకు ఇచ్చిన హాల్ టికెట్ ప్లస్ ఒక ఒరిజినల్ ఫోటో ఐడి అదేంటంటే పాస్పోర్ట్ కానీ పాన్ కార్డ్ ఓటర్ ఐడి ఆధార్ కార్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఐడి ఆర్ డ్రైవింగ్ లైసెన్స్ సో అపార్ట్ ఫ్రమ్ హాల్ టికెట్ వన్ ఒరిజినల్ ఫోటో ఐడి ఏదైతే ఇప్పుడు చెప్పాము అది తీసుకుని రావాలి మీకు ముందే చెప్పినట్టు ఏదైతే టైం చెప్పాము ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ లోపల రావాలి ఎందుకంటే అక్కడ ఫ్రిస్కింగ్ ఉంటుంది అన్ని సెవెన్ వెన్యూస్లో కూడా మెటల్ డిటెక్టర్స్ పెడతాము చికింగ్ ఫ్రిస్కింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది సో టైంకు వచ్చేసేయండి అదేవిధంగా మెన్నుకు విమెన్కు సెపరేట్ ఫిస్కింగ్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది క్యాండిడేట్స్కు వారి ఎగ్జామ్ ఏదైతే టైం ఉందో ఆ టైం వరకు పూర్తిగా అక్కడ ఉండాల్సి ఉంటుంది ఒకవేళ వారు త్వరగా కంప్లీట్ చేసినప్పటికీ దే ఆర్ నాట్ అలౌడ్ టు గో అవుట్ ఆఫ్ ద వెను బిఫోర్ ద ప్రిస్క్రైబ్ టైం అదేవిధంగా అందరు క్యాండిడేట్స్ కూడా ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తీసుకురావడానికి లేదు ముఖ్యంగా మొబైల్ ఫోన్ ట్యాబ్లెట్స్ ఐప్యాడ్ రైటింగ్ ప్యాడ్స్ హ్యాండ్ బ్యాగ్స్ ఎనీ పేపర్స్ బుక్స్ స్మార్ట్ అండ్ డిజిటల్ వాచ్ అనలాక్ వాచ్ వర్క్ అలౌ చేస్తాము డిజిటల్ వాచ్ వేసుకుని వస్తే దాన్ని తీసేస్తాము అవి అన్నీ కూడా సెంటర్కి బయటనే వదిలి లోపలికి రావాలి అదేవిధంగా ఎటువంటి క్యాల్కులేటర్స్ అలౌ చేయము సో ఈ డివైసెస్ అన్నీ కూడా ఏ క్యాండిడేట్స్ కూడా లోపలికి తీసుకురావడానికి లేదు అదేవిధంగా వెను లోపల మీడియా పర్సన్స్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్స్ వీడియోగ్రాఫర్స్ టీవీ ఛానల్స్ ఆర్ నాట్ అలౌడ్ ఇన్సైడ్ ద ఎగ్జామినేషన్ హాల్ ఎవరైనా క్యాండిడేట్స్ ఏదైనా మాల్ ప్రాక్టీస్లో ఇన్వాల్వ్ అయితే వారు పూర్తిగా ఎగ్జామ్ నుంచి డీబార్ చేయబడతారు సో కానీ అదేవిధంగా వారిపైన క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది దాంట్లో చాలా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము కాబట్టి అందరు క్యాండిడేట్స్ కూడా చాలా ప్రిపేర్ చేసి రండి ఎవరు కూడా ఎటువంటి మాల్ ప్రాక్టీస్ చేస్తామనే ఉద్దేశంతో ఉండకండి బికాస్ ఫ్రిస్కింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది లోపల చాలా మానిటరింగ్ స్ట్రిక్ట్గా ఉంటుంది సో ప్లీజ్ బీ కేర్ఫుల్ అదేవిధంగా ఒక ఇంపార్టెంట్ ఇన్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎవరైనా ఎగ్జామ్ రిలేటెడ్ కొద్దిగా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేస్తే అంటే కొన్ని మామూలుగా ఎగ్జామ్ టైంలో వస్తాయి ఫేక్ క్వశ్చన్ పేపర్ లీక్ అయింది అది ఇది అని ఏదైనా ఫాల్స్ న్యూస్ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము సో ఈ సందర్భంగా మీడియా వాళ్ళకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఏదైనా ఒకవేళ అటువంటి న్యూస్ వస్తే ప్లీజ్ వెరిఫై ద జెన్యునిటీ ఆఫ్ ద న్యూస్ ఆర్ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది అన్నది బిఫోర్ స్ప్రెడ్డింగ్ ఇట్ అక్రాస్ ఒక్కసారి అది వెరిఫై చేయండి ఇక్కడ కంట్రోల్ రూమ్ వేసి ఉన్నాము కంట్రోల్ రూమ్ నంబర్ డబుల్ ఎయిట్ జీరో డబుల్ వన్ డబుల్ ఎయిట్ జీరో ఫోర్ సిక్స్ సో ఇక్కడ కన్ఫర్మ్ చేసి తర్వాత అది చెప్పండి బిఫోర్ స్ప్రెడ్డింగ్ ద న్యూస్ ఎవరైనా ఫేక్ న్యూస్ మాత్రం దీని రిలేటెడ్ ఎగ్జామ్ రిలేటెడ్ సర్కులేట్ చేస్తే డెఫినెట్గా సీరియస్ యాక్షన్స్ విల్తే క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాము సో అపార్ట్ ఫ్రమ్ దిస్ అక్కడ ఏదైతే వెన్యూస్ ఉన్నాయో దానికి టూ హండ్రెడ్ మీటర్స్ పరిధిలో ఉన్న జెరాక్స్ సెంటర్స్ ఫోటోకాపింగ్ సెంటర్స్ ఇంటర్నెట్ సెంటర్స్ ఆ రోజు క్లోజ్ చేసేస్తాము ఆల్రెడీ ఈ దిశలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి కూడా అమలు చేయడం జరుగుతుంది అదేవిధంగా అక్కడికి కావాల్సిన అన్ని చర్యలు పూర్తిగా అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది సో ఈ ఎగ్జామ్ని మన జిల్లాలో పకడ్బందిగా జరపడానికి అన్ని విధాల చర్యలు జింద్రా జిల్లా యంత్రాంగం తరపున చేసి ఉన్నాము అక్కడికి ఏర్పడి ఏర్పాటు చేసిన లాండ్ ఆర్డర్ బందోబస్తు రిలేటెడ్ ఇది ఇప్పుడు ఎస్పీ గారు కూడా చెప్తారు దిస్ ఈస్ విత్ రెస్పెక్ట్ టు గ్రూప్ టూ సర్వీసెస్ మెయిన్ ఎగ్జామ్ సెవెన్ సెంటర్స్ ఫైవ్ ప్లేసెస్ లో జరుగుతున్నాయి మీకు అన్ని కలెక్టర్ గారు కూడా ప్లేసెస్ అన్ని కూడా చెప్పారు దీనికి సంబంధించి పోలీస్ సైడ్ నుంచి మా సైడ్ నుంచి స్టూడెంట్స్ కానివ్వండి కొందరికి సూచనలు కొందరికి సలహాలు కూడా ఏంటంటే ఆ రోజు రైల్వే స్టేషన్స్లో బస్ స్టాండ్లో కూడా పోలీసు హెల్ప్ డెస్క్లు పెడతాం వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉంటే మార్నింగ్ అక్కడ గైడ్ చేస్తాం ఎలా వెళ్ళాలని అలాగే కొన్ని వీలుంటే వెహికల్స్ కూడా ఎమర్జెన్సీలో కూడా అరేంజ్ చేస్తాం ఆ టైం లోపల చేరడానికి అలాగే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మీటర్స్ లోపల ఎక్కడ జిరాక్స్ సెంటర్స్ కానివ్వండి ఇంటర్నెట్స్ సెంటర్స్ కానివ్వండి నాట్ అలౌడ్ ఇంక్లూడింగ్ లోపల స్కూల్స్లో కూడా ఆ కాలేజెస్లో కూడా అలౌ చేయట్లేదు అలాగే ఫ్రిస్కింగ్ అంతా ఉంటుంది నో ఎలక్ట్రానిక్ వాడ్జెస్ ఎనీ ఫామ్ మామూలు రెగ్యులర్ వాచ్ తప్ప ఇంకా ఎటువంటి ఎలక్ట్రానిక్ అర్డర్స్ కూడా లోపలికి మేము అలౌ చేయం అంత ప్రిస్కింగ్ అని అన్ని ఉంటుంది అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది ఎవరు కూడా అలాగే డ్రోన్స్ ద్వారా సో విల్ మానిటర్ త్రూ ద డ్రోన్స్ ఆల్సో ఎవరన్నా అసాంఘిక శక్తులు ఈ గ్రూప్ టూ మీద కూడా కొంతమంది వదంతులు ఈరోజు పోస్ట్ పోన్ చేయాలని చెప్పి అన్ని కొన్ని సోషల్ మీడియాలో కొంత బ్యాడ్గా వాళ్ళు ఇచ్చేశారు బట్ హైకోర్టు యాజ్ రిజెక్టెడ్ దట్ ప్లీ ఆల్సో సో దర్ ఇస్ నో ఎనీ డౌట్ ఆన్ దట్ రిగార్డింగ్ సో ఏదైతే పేపర్ లీక్ అయింది అలాంటివి ఎవరన్నా ఫేక్ న్యూస్ ఎవరన్నా ఏ మీడియా కానీ ఎవరన్నా కానీ చేసినా కూడా క్లియర్గా మేము వెరిఫై చేస్తాం వాళ్ళు ఏదైనా దీనికన్నా ఫేక్ న్యూస్ని కానీ ప్రచారం చేస్తే ఎవరైనా సరే వ్యక్తులైనా కానివ్వండి ఇండివిజువల్స్ అయినా వాట్సాప్ ద్వారా ఎవరైనా సరే ఏ యూట్యూబ్ ఛానల్ ఎన్ని ఛానల్ వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్స్ ఉంటాయి అలాగే స్టూడెంట్స్ని నేను రిక్వెస్ట్ చేసేది అందరూ ఏంటంటే ఎలక్ట్రానిక్ గుడ్ జెస్ గాడ్జెట్స్ని ఎవరు స్టోర్ చేసుకునేటువంటి రిసెప్షన్ ఏముండో వాళ్ళు బయటే వదిలేసి వస్తే సో చాలా వరకు సేఫ్గా ఉంటుందండి సో దీస్ ఆర్ రిక్వెస్ట్ ఫ్రమ్ మై సైడ్ అలాగే పేపరు అదంతా కూడా వీ విల్ టేక్ అర్ గాడ్ అండ్ సెక్యూరిటీ అయిపోయిన తర్వాత టిల్ ద ఎగ్జామినేషన్ ఇస్ క్లోజ్ వాళ్ళు లోపలే కూర్చోవాలి బయట వచ్చి లాయిటరింగ్ చేయడానికి లేదు టైమ్ ఎంత టైం ఇచ్చారో అంత టైం లోపలే ఉండాలి